హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు మడక దున్నుతున్నాం మడి నాటడానికి. చూడండి, ఒక పక్క మడక దున్నుతూ ఉంటే కొంగలు చూడండి ఎట్టున్నాయో. మడక దున్నుతుంటే ఆ ట్రాక్టర్ చుట్టూ కొంగలేనండి. కొంగలే వచ్చి మడి నాటుతా ఉన్నట్టుంది చూడండి. ఎంత తెల్లగా ఎంత బాగున్నాయి చూడండి కొంగలు. ఆ కొంగలు ఎందుకు వస్తాయంటే, మనం ఈ మడక దున్నుతూ ఉంటారు కదా, అప్పుడు భూమిలో ఉంటున్న పురుగులు, ఎర్రలు, ఏంటైనా పురుగులు అన్నీ బయటకు వస్తాయి. బయటకు వచ్చేటప్పుడు ఈ కొంగలు ఏం చేస్తాయంటే తినడానికి ఎంపలాడుతూ ఉంటాయి. ఆ పురుగులన్నీ వేరుకొని తింటాయి అన్నమాట. ఇప్పుడేం మంచిదే, ఆ పురుగులన్నీ తినేస్తే మడికి ప్రాబ్లం లేకుండా ఉంటుంది, చాలా సంతోషమే. కాకంటే ఏంటంటే మేము మడి నాటేసిన తర్వాత వచ్చి మడి అంతా తొక్కేస్తుంటాయి. అది మాకు చాలా కష్టం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ నాటంతా తొక్కేస్తే ఇరిగిపోయి, నడుములు ఇరిగిపోయి ఆ నాటు సరిగా రాదనమాట. మడి మనం కోతకు వచ్చేటప్పుడు ఇటు పడిపోతుంది భూమి మీద. కొన్ని చనిపోతుంది కూడా, కుళ్ళిపోయి చనిపోతుంది. చూడండి, కనీసం ట్రాక్టర్నన్నా పోనిస్తున్నాయేమో చూడండి. అసలు భయం కొంచెమన్నా ఉందేమో చూడండి వాటికి. చూడండి ఎంత బాగా నడిచి వస్తున్నాయో. కొంగల రాజ్యం ఇది. కొంగ చూడండి ఎటు కూర్చొని ఉందో చూడండి. ఎంత దూరం చూసినా కొంగలు. నారంతా భూమిలో నుండి నారు తీసి కట్టలు కడుతున్నారు. ఈ కొంగలేమో నారు తీసే కాడ కూడా ఉన్నాయి చూడండి. చూడండి, ఒక కులోళ్ళు నారు పెరుకుతున్నారండి. ఆ పక్క ట్రాక్టర్ దున్నుతా ఉంది. ఇంకా కొంచెం పక్క గెనాలు చెక్కుతున్నారు, గెనాలు పెడుతున్నారు, గెనాలు చెక్కుతున్నారు, చాడకేస్తున్నారు.
ఇంకా చాలా ఉంది నారు పెరికేది. ఈ నారు పెరికిన నారంతా గెనానికి వేస్తున్నారు. ఎందుకంటే మనం ఎత్తుకొని వెళ్ళేటప్పుడు చాలా బరువుగా ఉంటుంది. ఇటు గెనానికి వడేసినాం అనుకోండి, ఆ నారులో ఉండే నీళ్ళన్నీ కూడా ఒడిగిపోతాయి. అప్పుడు మనం తీసుకొని వెళ్ళడానికి ఒక్కొక్క చేతిలో ఆరు ఏడు కట్టలు కూడా తీసుకెళ్ళచ్చు. ఇంకా మగవాళ్ళు అయితే 10 10 కట్టలు కూడా తీసుకెళ్తారు ఒక టిప్పుకి. ఇదండి తీసుకెళ్ళి వేస్తున్నారు చూడండి. అట్లా తీసుకెళ్ళి వేయాలి మడి మీద. ఇప్పుడు కూలోళ్ళు వచ్చినప్పుడు వంకొని నాటేస్తారనమాట టక్ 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 అని. ఓకేనండి, ఎంత దూరం చూసినా కొంగలు, మడి, నాటేయటం, నారు పెరకటం ఇవేనండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.